ఇది లాస్ట్ టైం తెచ్చిన స్టాక్ రెడీ అయ్యింది, సేల్ అవుతున్నాయి కూడా. మీకు కూడా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఈ క్లాత్ మాత్రం మీకు టూ ఫిఫ్టీకి దొరకడం అనేది అసాధ్యం. మీకు షాపులలో దొరకనే దొరకదు. ఇలా మాలా తయారు చేసే వాళ్ళు తప్ప ఎవరు ఇవ్వలేదు.
అయితే డార్క్
తయారు చేసే వాళ్ళు డార్క్ అయిపోయినాయి అని చెప్పి కొంచెం లైట్లో తీసుకొచ్చాను మొన్న పోయినప్పుడు. అవి కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు కటింగ్ చేద్దామని తీసాను నేను ఇవన్నీ. చెక్స్లో వైట్ చెప్పాను కదా, లైట్ కలర్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చాను ఈసారి అని. ప్లేన్ మాత్రం చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ప్లేన్ డిజైన్ అనేది కొంచెం ఇట్లా ఉంటుంది.
ప్లేన్ అడుగుతున్నారు.
ఇది ఖద్దర్ షర్ట్ వేసుకున్నట్లుగా లుక్ లుక్ అనేది ఖద్దర్ షర్ట్ వేసుకున్నట్టుగా వస్తుంది అనమాట ఈ షర్ట్ దొరికితే.
ఉమ్.
టూ ఫిఫ్టీ రూపీస్లో మీరు నష్టపోయేది ఏం లేదు. ఖచ్చితంగా షర్ట్ వన్ ఇయర్ దొరుకుతారు, అది గ్యారంటీ ఉంటుంది. ముంబై నుండి కొత్తగా స్టాక్ వచ్చేసింది. ఈసారి కొంచెమే స్టాక్ తెచ్చాను కదా, అందుకని ట్రాన్స్పోర్ట్ నుండి బైక్ మీద అయితే తీసుకొచ్చాను.
ఇంట్లో అవి రెండు మూటలు వేయనికి ఎక్కడ కూడా ప్లేస్ లేదు. ఇవి కుడుతున్నాం, అందుకే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అవి కుట్టినాయి, అవి సగమైనాయి. ఇప్పుడే నేను కుడుతున్నా, ఇంకా కాలే. ఎక్కడెత్తావు? వంట రూమ్లో అయ్యి గప్పుడు లెక్క.
Hi, welcome to my channel Soujanya Kedareshwar. ఇక నుండి సౌజన్య కేదారీశ్వర్ MITRA GARMENTS కాబోతుంది మన ఛానల్ నేమ్. ఎందుకంటే మన ఛానల్ మొత్తం షాపుకు సంబంధించి, బిజినెస్ సంబంధించి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కాబట్టి వ్లాగ్స్ కంటే ముఖ్యంగా బిజినెస్ ప్రమోట్ చేయడానికి యూజ్ అవుతుంది నా ఛానల్. సో ఛానల్ పేరు కూడా మా పేర్లతో బదులు మా షాప్ పేరుతో MITRA GARMENTS అని పెట్టబోతున్నాను. మా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మేము క్లాత్ తెచ్చి షర్ట్స్ రెడీ చేసి సేల్ చేస్తాము. అందులో భాగంగానే మేము చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేసినాము. ముంబైకి వెళ్ళి క్లాత్ తెచ్చేది, మేము ఎలా కటింగ్ చేస్తాము, మా కటింగ్ చేసిన తర్వాతకి ఎలా మీకు సేల్ చేసుకోవడానికి మీరు ఎలా కొనుక్కోవాలి, మా సైజులు ఎంఎల్ ఎక్స్ఎల్ సైజులు ఎంతెంత ఉంటాయి, అలా చాలా చాలా రకాల వీడియోస్ అయితే చేసాము. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. మేము ముంబైకి వెళ్ళి క్లాత్ తెచ్చింది లాస్ట్ టైము వీడియో ఉంటుంది, ఎక్కడెక్కడ వెతికి వెతికి తీసుకొచ్చామనేది. అప్పుడు ప్రత్యేకంగా క్లాత్ కోసమే వెళ్ళాము మేము. క్లాత్ అయితే తెచ్చినాము. ఆ క్లాత్ మొత్తం దాదాపు మొత్తం అయిపోయింది. మళ్ళీ ఒక పెళ్ళి వచ్చింది ముంబైలో. ఇక ఎలాగో పెళ్ళికి ముంబైకి వెళ్తున్నాం కదని మళ్ళీ కొంచెం స్టాక్ అయితే తెచ్చాను. లాస్ట్ టైం తెచ్చిన స్టాకు కొంచెం డార్క్ కలర్స్ ఉంటుండే. ఎలా కొనుక్కోవాలో కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్ వేస్తాను. ఆ నెంబర్కి ఒక హాయ్ పెడితే మీకు ఆటోమేటిక్గా మా క్యాటలాగ్ వచ్చేస్తుంది. మీరు ఓపెన్ చేసి టూ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి కొనుక్కోవచ్చు. ఇవి అయితే టూ ఫిఫ్టీ, టూ ట్వంటీలో కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అవి కూడా సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు.
ఎలా వస్తుందంటే పోస్ట్ ఆఫీస్ నుండి వస్తుంది అనమాట. మీకు ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. ఇవన్నీ లాస్ట్ టైం మోడల్స్ అనమాట. చాలా వరకు డార్క్ కలర్స్ అయిపోయినాయి లాస్ట్ టైం, ఇది ఒకటే లైట్ ఉంది కొంచెం. ఈ మోడల్ షర్ట్లు మీకు షాపులలో ఫోర్ హండ్రెడ్ అట్లా పడుతుంది. మీకు స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. మన వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు స్టిచ్చింగ్ కూడా ఎట్లా ఉంటుంది అనేది. నేను చాలా వీడియోల్లో మా స్టిచ్చింగ్ కూడా చూపించాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇది లాస్ట్ టైం తెచ్చిన స్టాక్ రెడీ అయ్యింది, సేల్ అవుతున్నాయి కూడా. మీకు కూడా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మా నెంబర్ నుండి వాట్సాప్లో హాయ్ పెట్టండి. ఈ మోడల్స్ మొత్తం డార్క్ ఉన్నాయి, ఇవే కాదు ఇంకా చాలా కూడా డార్క్ కలర్స్లో ఉన్నాయన్నమాట. అయితే డార్క్ అయిపోయినాయి అని చెప్పి కొంచెం లైట్లో తీసుకొచ్చాను మొన్న పోయినప్పుడు. అవి కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు కటింగ్ చేద్దామని తీసాను నేను ఇవన్నీ, ఇప్పుడు మీకు చూపిస్తాను. కింద కొంచెం కొంచెం లైట్ కలర్స్ తీసుకొచ్చాను అనమాట. ఈ కలరు క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఈ క్లాత్ మాత్రం మీకు టూ ఫిఫ్టీకి దొరకడం అనేది అసాధ్యం. మీకు షాపులలో దొరకనే దొరకదు. ఇలా మాలా తయారు చేసే వాళ్ళు తప్ప ఎవరు ఇవ్వలేరు. తయారు చేసే వాళ్ళు కూడా ఇవ్వరు అసలు. మేము ఎందుకు ఇస్తున్నామని అనుకుంటే మేము ఓన్గా వర్క్ చేసుకుంటున్నాం, అందుకని ఇవ్వగలుగుతాం అనమాట. మేమే కటింగ్ చేసుకుంటాం, మేమే స్టిచ్చింగ్ చేసుకుంటాం, ఏదున్నా మేము కొంచెం పని ఎక్కువ చేసుకుంటాం, అందుకని మేము కొంచెం ఇవ్వగలుగుతున్నాం అనమాట. అదే వేరే వాళ్ళు అయితే వర్కర్స్ని పెట్టి ఎక్కువగా వర్కర్స్ని పెట్టి తయారు చేపిస్తారు అనమాట. వాళ్ళు కూడా ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది ఈ రేట్లకి.
ఈ వీడియో నేను నెల రోజుల కింద తీశాను కాబట్టి ఈ నెల రోజుల్లో ఇప్పుడు చూపిస్తున్న క్లాత్లో కొన్ని షర్ట్స్ కూడా రెడీ అయ్యాయి. అవి నేను స్క్రీన్ మీద కూడా వేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద వేస్తాను, ఒకసారి హాయ్ పెట్టండి, మీకు క్యాటలాగ్ పంపిస్తాను, చూసి సెలెక్ట్ చేసుకోండి.
వైట్లో చెక్స్ ఉన్నాయి, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి ఈసారి. లాస్ట్ టైం కంటే ఈసారి మెత్తగా ఉంది. ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ స్టిచ్చింగ్ అయ్యేటి అన్నమాట. కలర్స్ ఇవి డార్క్, మళ్ళీ రెండు కలర్స్, మూడు కలర్స్ డార్క్ వచ్చినాయి.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు చూస్తున్న క్లాత్లో కూడా ఆల్రెడీ షర్ట్స్ కొన్ని రెడీ అయ్యాయి. ఆ షర్ట్స్ ఏమేమి రెడీ అయినాయి అనేది మీకు ఆ తాను చూపించేటప్పుడు ఆ తాను షర్టు ఆల్రెడీ రెడీ అయ్యి ఉంటే మీకు స్క్రీన్ మీద వేస్తాను. ఇప్పుడు చూపిస్తున్న క్లాత్లో రెడీ అయిన షర్ట్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద వేస్తాను, చూడండి.
ప్లేనా?
ప్లేన్ కూడా తీసుకొచ్చిన కానీ వైట్ తీసుకురాలేదు. చాలా మంది అడుగుతున్నారు వైట్ మర్చిపోయాను. లాస్ట్ టైం ప్లేన్ అనేది మొత్తం ప్లేన్ తీసుకొచ్చాను అనమాట. ఒక నిమిషం. లాస్ట్ టైం ప్లేన్ ఇట్లా తీసుకొచ్చాను, ప్యూర్ ప్లేన్ అనమాట. కానీ ప్లేన్ మాత్రం చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ప్లేన్ ప్లేన్ అడుగుతున్నారు చాలా వరకు, ఎందుకో. అయితే ఈసారి కొంచెం కాటన్ మోడల్ ఉండేటట్టుగా, కాటనే కాటనే షర్ట్ ఇది. ఇంకా లాస్ట్ టైం కంటే డిజైన్ అనేది కొంచెం ఇట్లా ఉంటుంది.
కానీ డిజైన్ ఇట్లుంది అన్నట్టు.
ఇది ఖద్దర్ షర్ట్ వేసుకున్నట్లుగా లుక్ లుక్ అనేది ఖద్దర్ షర్ట్ వేసుకున్నట్టుగా వస్తుంది అనమాట ఈ షర్ట్ దొరికితే. కాటనే, క్లాత్ కూడా బాగుంది. లాస్ట్ టైం కంటే బాగున్నది ఈసారి క్లాత్. అంటే ఈ మోడల్లో నేను ఎప్పుడు తేలేదు అనమాట. కొంచెం ఖద్దర్ లుక్ వస్తుందని తెచ్చిన. ఎప్పుడైనా ఇట్లా వాడతాం మేము ప్లేను, ప్యూర్ ప్లేను. ఈసారి ఇట్లా తెద్దామని తెచ్చా. ఎల్లో, ఇదొక కలర్, బాగున్నాయి కలర్స్ అయితే. ఇంకా ఇది ఒక కలర్,
అలాగది కలర్లు అవి రెండు సేమ్ ఉన్నట్టుగా లేవా?
రెండు గీది గీది కదా.
ఆ.
అంటే ఇక ఆ రోజు హడావుడితోటి పోయినా అనమాట. నేను మ్యారేజ్కి వెళ్ళినా యాక్చువల్గా, క్లాత్ తేవడానికి కాదు.
అబ్బా, మరి అయితే రెండు కలర్లు కనపడలేదు అన్నట్ట.
ఏ తీసే ఎయ్యి ఎయ్యి అని అది అట్లా వచ్చి. లాస్ట్ టైము మేము యాభై యాభై మీటర్లు తీసుకొచ్చుకున్నాం. ఈసారి హండ్రెడ్ హండ్రెడ్ మీటర్లు తీసుకొచ్చున్నాం. అవి చెక్స్, ఇవి ప్లేను.
ప్లేను. ఇది ప్రింటా?
ప్రింట్ తేలే ఈసారి. ఇక ఈ రెండు మోడల్సే తెచ్చిన. బడ్జెట్ తక్కువ ఉండే అనమాట. ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదు కదా, మ్యారేజ్కి వెళ్ళాం కాబట్టి ప్రిపేర్ అయితే నేను చాలా మోడల్స్ తెస్తుండే. ఇవి
ఇవి కూడా అయ్యేనా?
క్లాత్ చూపి,
మొన్న కయ్యి వెళ్ళకప్పుడు ఇది వేసుకుంది అయిపోయింది.
ఉమ్.
ఇది వైట్, చెక్స్లో వైట్ చెప్పాను కదా, లైట్ కలర్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చాను ఈసారి అని. ఓకే, చెప్పాను కదా, ఈసారి లైట్ కలర్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చానండి. ఈ చెక్స్లో మొత్తం ఇగో ఇది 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 ఇవన్నీ కూడా లైట్ కలర్స్. ఈ నాలుగు మాత్రమే డార్క్ కలర్స్ తీసుకొచ్చిన. ఇక ప్లేన్ కూడా మొత్తం అయిపోయింది స్టాకు. సో ప్లేన్ కూడా తెచ్చినా కానీ కొంచెం ఖద్దరు మోడల్ ఉండేటట్టుగా తీసుకొచ్చిన, కాటన్ లాగే ఉంటుంది. మనం అందించే రేట్ మీకు తెలుసు కదా, టూ ట్వంటీ టూ ఫిఫ్టీలో ఇచ్చేస్తాం షర్ట్లు. తక్కువకి ఇస్తున్నామని చెప్పేసి ఇవేదో బాగుండదని అనుకోకండి, మేము తయారు చేస్తున్నాం కాబట్టి తక్కువకి ఇస్తున్నాం. ఇవే షర్ట్స్ షాప్లోకి వెళ్ళిన తర్వాతకి మీరే ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కొచ్చుకుంటారు. ఎట్లా అంటే ఇక్కడ నుంచొని హోల్సేల్కి వెళ్తాయి. అంటే నేను ఓవర్కి హోల్సేల్ వేస్తలేదు, నేను దాదాపు అయితే డైరెక్ట్గా కస్టమర్స్కే హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాను అనమాట. నేను ఏ షాప్కి అయితే వేస్తలేదు, కొన్ని కొన్ని షాప్లకు వేస్తున్నాను. కానీ మాది అంత పెద్ద ఫ్యాక్టరీ గార్మెంట్ ఏం కాదు, నార్మల్గా ఇంట్లో వర్క్ చేసుకుంటాం అనమాట మేము. అందుకని నాకు కస్టమర్ సేలింగ్కే అయిపోతాయి నా షర్ట్స్ అన్ని దాదాపు. షాప్లకు హోల్సేల్ వేసే అంత స్టాక్ అయితే నాకు ఆడ ఉండదు, కస్టమర్సే తీసేసుకుంటారు తక్కువ తక్కువ. పెద్ద పెద్ద గార్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఓనర్ ఉంటాడు, మిగతా అందరితోటి వర్కర్లు నడిపిస్తాడు, షాప్లకు వేసుకుంటారు, హోల్సేలర్స్కి వేస్తారు, హోల్సేలర్ నుంచి రీటైలర్స్కు, రీటైలర్స్ నుంచి అని మీకు వచ్చేసరికి two twenty two fifty shirts మీ దగ్గరికి వచ్చేసరికి four fifty, five hundred, four hundred, వాని ఎంత తక్కువ లాభం చూసుకున్నా కూడా త్రీ ఫిఫ్టీలో అయినా మీకు ఈ షర్ట్ మీకు త్రీ ఫిఫ్టీకైనా దొరకాలి. ఇవైతే ఇంకా ఫోర్ హండ్రెడ్ అయినా అవుతుంది మీకైతే, అట్లా అయిద్ది అనమాట. మనకు మంచి అవకాశం, మీరు డైరెక్ట్గా మేము తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచే కొనుక్కునే అవకాశం అనమాట మీకు. చాలా మంది తీసుకున్నారు, తీసుకున్న వాళ్ళ రివ్యూ కూడా నేను కలెక్ట్ చేసిన. అంటే ఎలా ఉన్నాయని అడిగిన తర్వాతకి వాళ్ళు రిప్లై ఇస్తారు కదా మనకు వాట్సాప్లో, అవన్నీ కూడా నేను స్క్రీన్ షాట్స్ తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు షర్ట్స్ అమ్మబట్టి చాలా రోజులు అయ్యింది, ఒక త్రీ మంత్స్కి వస్తుంది కదా, టూ త్రీ మంత్స్కి వస్తుంది. వాళ్ళందరి దగ్గర నుంచి కూడా నేను కొంతమందిని అడిగాను షర్ట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. అవన్నీ కూడా మీకు మా కస్టమర్స్ ఏమన్నారు అనేది కూడా, ఏం పంపించారు అనేది కూడా మీకు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకున్నాను. అవన్నీ కూడా మీకు రివ్యూలో చెప్తాను. ఫొటోస్ కూడా పంపించారు షర్ట్లు వేసుకొని, వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాతకి ఫొటోస్ కూడా షర్ట్ బాగుంది అని చెప్పి ఫొటోస్ కూడా దించి మరి పంపించారు నాకు వాట్సాప్లో. కానీ అవన్నీ నా యూట్యూబ్కు వాడుతున్నాను కదా నా ఫోను, వాళ్ళు కొన్ని ఫొటోస్ ఆల్ డిలీట్ కొట్టేసరికి ఆ ఫొటోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి. చాటింగ్ అయితే చూపిస్తాను, కస్టమర్స్ ఏమన్నారు, నేను ఎలా సేల్స్ షర్ట్స్ సేల్ చేస్తాను అనేది అదంతా రివ్యూలో వస్తుంది, మీకు అర్థమైపోతుంది. షర్ట్స్ అయితే బాగుంటాయి. మనం స్టిచ్చింగ్ ఛార్జే బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా తీసుకుంటారు. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది, ఇన్నర్ లాక్ స్టిచ్చింగ్ అనమాట. ఏదో మిషన్ తోటి కుట్టేది కాకుండా లోడింగ్ డబుల్ స్టిచ్చింగ్ తోటి ఇన్నర్ లాక్ స్టిచ్చింగ్ వస్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊడిపోదు. లోడింగ్ మిషన్తో కుడతాం, మొత్తం డబుల్ స్టిచ్చింగ్ వస్తుంది. స్టిచ్చింగ్ కాడ డోకా ఉండదు, క్లాత్ కాడ డోకా ఉండదు. టూ ఫిఫ్టీ రూపీస్ రేటు కూడా చాలా బాగుంటుంది, మీకు ఈజీగా కొనుక్కోవచ్చు అన్నమాట. మీరు టూ ఫిఫ్టీ రూపీస్లో మీరు నష్టపోయేది ఏం లేదు. ఖచ్చితంగా షర్ట్ వన్ ఇయర్ తొడుగుతారు, అది గ్యారంటీ ఉంటుంది ఖచ్చితంగా.
తీసుకోండి, కొనుక్కొని ఒకసారి చూడండి. మీరు పోయేది ఏం లేదు, ఒకసారి కొని చూడండి. మీకు నచ్చితే మళ్ళీ కొంటారు, లేకపోతే లేదు కదా, అంతే కదా. ఒకసారి కొని చూడండి. ఇంతే ఈ వీడియో. ఇంకో విషయం మర్చిపోయాను నేను. ఫార్టీ టూ వరకే, ఎక్సెల్ వరకే మేము యూజ్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. ఎక్సెల్ వరకే సైజెస్ ఉన్నాయి. చాలా మంది డబుల్ ఎక్సెల్ కావాలి, ఫార్టీ ఫోర్ కా అంటే double X L means forty four, forty four కావాలి. కొంతమంది ఫార్టీ సిక్స్ తక్కువ మంది అడిగారు, ఒక్కరో ఏమో అడిగారు, ఒక్కరో ఇద్దరు. ఫార్టీ ఫోర్ మాత్రం చాలా మంది అడిగారు, డబుల్ ఎక్సెల్ అనమాట. అవి కూడా రెడీ చేస్తాను ఇక ఇక్కడి నుంచి అని. నేను లాస్ట్ టైం రెడీ చేయలేదు. ఈ స్టాక్లో ఖచ్చితంగా డబుల్ ఎక్సెల్ రెడీ చేస్తా. కావాలన్న వాళ్ళు కూడా ఒక వన్ మంత్ తర్వాత కాంటాక్ట్ అవ్వండి, మీకు డబుల్ ఎక్సెల్ కూడా దొరుకుతుంది. డబుల్ ఎక్సెల్ ఎంత సైజ్ ఉంటుంది అనేది కూడా నేను అవి సేల్ చేసేటప్పుడు చెప్తాను. ఎక్సెల్ వరకు ఎం సైజ్ ఎంత ఉంటుంది, ఎల్ సైజ్ ఎంత ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో కానీ ఎన్నో ఒక చోట వీడియో చూస్తున్నప్పుడు వస్తుంది, దాన్ని క్లిక్ చేసి చూడండి, లేదా ఛానల్లోకి వెళ్ళైనా చూడండి. ఓకే,
త్రిబుల్ ఎక్స్ఎల్ లేదా అండి?
లేదండి త్రిబుల్ ఎక్స్ఎల్ రెడీ చేయాలనుకోవట్లేదు ఇప్పుడైతే. ఒక్కరో అడిగిర్రు, ఇన్ని షర్ట్స్ సేల్ చేసినా కూడా ఒక్కరు అడిగిర్రు. మళ్ళీ సేల్ కాకపోతే ఇబ్బంది అవుద్ది. షర్ట్స్ మనం ఒకటి రెండు చేయరాదు, చాలా స్టాక్ చేయాలి అన్నమాట. డబుల్ ఎక్స్ఎల్ కూడా కొన్ని చేద్దామని అనుకుంటున్నాను. అట్లా ఒక్కరి కోసం మనం చాలా షర్ట్స్ రెడీ చేసి పెట్టుకోలేం కదా. డబుల్ ఎక్స్ఎల్ చాలా మంది అడిగిరు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం స్టాక్ రెడీ చేస్తాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొంచెం నాకు బిజినెస్ పరంగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. చాలామంది యూట్యూబ్లో ఎంకరేజ్మెంట్ కంటే నాకు బిజినెస్ పరంగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది అని చెప్తున్నా. ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి. మీకు క్యాటలాగ్స్ కూడా షేర్ చేయొచ్చు. మీరు వాట్సాప్లో ఆ నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాతకి మీకు క్యాటలాగ్ వస్తుంది కదా, ఆ క్యాటలాగ్ మీరు ఎంతమందికైనా షేర్ చేసుకోవచ్చు, స్టేటస్లో పెట్టుకోవచ్చు. అట్లా అదొక పని చేయండి, మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you for watching.